హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఇదైతే మనకి కొత్త కస్టమర్ వచ్చారండి నా దగ్గరికి. కొత్త కస్టమర్ వచ్చి 10 బ్లౌజులు ఇచ్చారు. ఆ 10 బ్లౌజుల్లో ఒకటి కుట్టి అమ్మ, తర్వాత మిగతా కుట్టిద్ది కానీ సెట్ అయితేని, లేదంటే మార్చాలి కదనేసి ఆవిడ చెప్పారు. కుదరకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదని. నేనేం చేశానంటే ఒకటి కదండి 2 కట్ చేసుకున్నాను, ఎందుకైనా మంచిదని. ఏంటంటే ఒకటి కుట్టిన తర్వాత ఆవిడకి ఇచ్చేసిన తర్వాత ఆవిడ చాలా బాగా సెట్ అయింది అన్నారండి. సేమ్ ఇలాగే నెక్కలని ఏదైనా కూడా ఇలాగే కుట్టామన్నారు. మరి నేను ఒకటి ఆల్రెడీ పెట్టుకున్నాను కదండి క్రెచ్ కింద, ఇక్కడ వాడుతున్నాను కదా ఈ లైనింగ్ మీద పెట్టి. మరి ఇలా చేసుకునేటప్పుడు నాకు ఈజీగా అనిపిస్తుందండి. లేదా వాళ్ళకి సెట్ అవ్వలేదు అనుకోండి, కొంచెం మెజర్మెంట్లు ఆ కటింగ్లోనే కొంచెం ఏదో ఒకటి మారుస్తూ ఉంటాం, నెక్కలని లేదంటే డీప్లని తగ్గించడం అని ఏదో ఒకటి చేసుకోవచ్చు. కరెక్ట్గా సరిపోయింది అన్నారు కాబట్టి నేను ఇదే ఇక్కడ వాడేస్తున్నాను చక్కగాను, నాకు ఎలాంటి టెన్షన్ లేకుండా అయిపోతుందండి. ఇంకొకటి ఏంటంటే ఈవిడ లైనింగ్లన్నీ కూడా ఈమె తెచ్చుకున్నారు, నేనైతే తీసుకోలేదండి, ఈవిడ తెచ్చేసుకున్నారు. తెచ్చుకున్నారు కానీ ఇది మీటర్ లేదండి, 90 పాయింట్లు ఉంది అంతే. 90 పాయింట్లు అయినా మనకి తక్కువే అవుతుందండి. హ్యాండ్కి నాకు జాయింట్లు అనేది ఎక్కువ పడ్డది ఫస్ట్ కుట్టి బ్లౌజ్కి అయితే. ఎందుకంటే అది డబల్ ఫోల్డింగ్ మీద పెట్టి హ్యాండ్ తీయాలి కదండి, 4 ఫోల్డ్ వచ్చేలాగా తీస్తాం కదా హ్యాండ్. అలాగనేసి నాకు హ్యాండ్ మనకి హామోల దగ్గర కానీ చాలా ఎక్కువ పడ్డది జాయింట్. మీకు చూపిస్తాను ఇప్పుడు ఆ బ్లౌజ్ హ్యాండ్ పీస్ పెట్టి చూపిస్తానండి ఎంత తక్కువైందో. మార్కింగ్ కూడా చేస్తాను చూడండి, చాలా తక్కువైంది. అందుకనేసి ఈ ముక్కని నేను అడ్జస్ట్ అయ్యేలాగా కట్ చేసుకున్నాను, లేదంటే ఇది కూడా చాలదు అసలు వేరేలా కట్ చేయాలంటే. అందుకనేసి ఇలా కట్ చేసుకున్నాను కాబట్టి నాకు సేవ్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే కత్తిర్లు అనేవి మీకు బాగుండాలండి. కత్తిరి బాగోకపోతే అసలు కటింగ్ అయితే చేయలేము. ఇలాగా నేనైతే 2 కత్తిర్లు యూజ్ చేస్తాను. ఒకటి చిన్నది, అది 10 నెంబరు, ఇది 11. అదైతే నేను మిషన్ మీద వాడతానండి, ఇదైతే కటింగ్కి వాడతాను పెద్ద కత్తిరి. ఇదైతేనే నేను హ్యాండిల్ చేయగలనండి. చిన్న కత్తిరి అయితే అస్సలు మాట ఏందో పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది, లైనింగ్లు జరిగిపోతూ ఉంటాయి. ఈ పెద్ద కత్తిరి మూల సరిపోతుంది, మనం ఎన్ని కటింగ్ చేసుకున్నా ఏది కూడా ఇబ్బంది ఉండదు. చూసారు కదా, ఇలా కట్ చేసేటప్పుడు మనం స్కెచ్ పెట్టి కట్ చేసినప్పుడు క్లాత్ అనేది కదలకుండా అలా వేళ్ళతో కొంచెం టచ్ అయ్యేలా పట్టుకుంటే ఎగుడు దిగుడు లేకుండా ఎటు కదలకుండా మీకు అన్ని పీసులు కూడా కరెక్ట్గా వచ్చేస్తాయండి. స్టిచ్చింగ్లో కూడా ఈ తేడా ఉండదు. అందుకనేసి చూసి కట్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు టైం కూడా సేవ్ అయిపోతుందండి. ఇలా కటింగ్ చేసుకుంటే 10 మినిట్స్లో అయిపోతాయి. లేదంటే ఒక్కొక్క బ్లౌజు ఒక్కొక్కటి కట్ చేసినప్పటికి మనకి చాలా టైం తీసుకుంటాం, మరి మనకు పని అవ్వాలి కదండి. అలాగే మనకి టెన్షన్ లేకుండా అయిపోతుంది. ఒక్కరివే కాబట్టి ఇవన్నీ మనం ఇలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, బ్యాక్ పార్ట్లు అన్ని కటింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే హ్యాండ్ చూపిస్తాను చూడండి మీకు.
హ్యాండ్ దగ్గరకు వచ్చేటప్పటికి నేను ఇలా పెట్టానండి. మనం లేకపోతే ఇటు చివరికి వెళ్ళి 4 ఫోల్డింగ్స్ పెట్టి పెడతాం కదా, కటింగ్ చేస్తాం కదా, అలా అయితే నాకు అసలు సరిపోవట్లేదు అనేసి నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏమో ఎదరికి పెట్టేసుకున్నాను, అడ్జస్ట్ చేసేసుకున్నాను కదా ముందే మార్కింగ్ కోసం. ఇప్పుడు హ్యాండ్ పెట్టుకున్నా కానీ నాకు కొంచెం హామోల్ దగ్గర ఫ్రంట్ బ్యాక్ కలుపుతాం కదండి మనం జాయింట్ చేసినప్పుడు, ఆ ప్లేస్లో చూసారా ఒక 1.5 ఇంచ్కి తక్కువైంది ప్లేస్. అందుకనేసి నేను మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. నాకు ఎంతైతే కావాలో చక్కగా నాకు డ్రా చేసుకోవడానికి ఈజీగా బాగుంటుంది కటింగ్ చేసుకోవడానికి అనేసి నేను పెట్టుకున్నాను. చూడండి, ఇంత సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. లేదా పెద్ద పెద్ద జాయింట్లే పడ్డాయండి నాకు ఫస్ట్ కుట్టి బ్లౌజ్కి అయితే, అందుకనేసి నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. కటింగ్ చేసుకునేటప్పుడు కూడా మీరు చూడండి కింద లైనింగ్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఏదైనా వెనక్కి ముందుకు ఉందా, మళ్ళీ మనకి హ్యాండ్లు పొడవు ఇవి తగ్గిపోతూ ఉంటాయండి. చూసుకుని కట్ చేసుకోండి చాలా జాగ్రత్తగా, చాలా బాగా వస్తుంది. అంతా అయిపోయిన తర్వాత మనకి కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈల్ మార్క్ కొట్టుకుంటాను కదండి నేను. ఈల్ మార్క్ కొట్టుకునేటప్పుడు ఇన్ని బ్లౌజ్ పీసుల మీద అయితే పడవండి, మొత్తం అన్నిటి మీద లైన్ మార్కింగ్ అనేది పడదు. అందుకనేసి ఒక 3 బ్లౌజులకి అలాగా తీసుకుని డివైడ్ చేసుకుని మీరు లైన్ మార్కింగ్ అయితే చేసుకుంటే చాలా బాగా వస్తుంది. లేకపోతే మీకు ప్రతి దాని మీద పడదు, 2-3 పార్ట్ల మీద పడుతుందండి మార్కింగ్ అనేది. ఫ్రంట్ పార్ట్ కూడా నాకు కరెక్ట్గా సరిపోయేలాగా అడ్జస్ట్ చేశాను కదండి, ఇలా సరిపోతుందండి. మనం ఈజీగా కట్ చేసుకోవాలి, జాయింట్లు లేకుండా కట్ చేసుకోవాలంటే. జాయింట్లు కూడా నాకు చాలా తక్కువే పడ్డాయి ఇలా కట్ చేస్తే హ్యాండ్కి, ఇంకా ఏ పీస్కి కూడా జాయింట్ పడలేదండి. చూసారు కదా, ఫ్రంట్ భాగం కూడా నాకు చాలా బాగా వచ్చింది. ఇంకా మనకి సేప్ పట్టి ఒకటి మిగిలింది కదండి, అదైతే కొంచెం ప్లేస్లో అడ్జస్ట్ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కూడా తయారైపోయింది కదా. ఇప్పుడు మనకి సేప్ పట్టి చూపిస్తాను చూడండి. మనకి అనుకూలంగా ఉండేలాగా అడ్జస్ట్ చేసుకోండి. ప్లేస్ అనేది కరెక్ట్గా సరిపోవాలి మనకి. ఇంకా మనకి నెక్కలు తిప్పడానికి క్లాత్ కావాలి, సేప్ పట్టికి ఎక్స్ట్రా క్లాత్ కావాలి కాబట్టి చూసుకోండి. ఇటువైపు తిప్పానండి. మనం ఈ క్లాత్లోనే అన్నిటికి సరిపోయేలా చేసుకోవాలండి క్లాత్ని. మరలా మనం వేరే తేవాలంటే కష్టమవుతుంది కదా, ఒక కస్టమర్కి తేవాలంటే ప్రత్యేకంగా తీయలేం కదండి. చూసారు కదా, అన్ని పార్ట్లు కరెక్ట్గా వచ్చేసినాయి నాకు. చూడండి ఎన్ని బ్లౌజులు అయితే కట్ చేసుకున్నాను. మీరు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతేనండి.